మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని Subscribe చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి nara lokesh చేపట్టిన yuvagalam padayatra సోమవారం సాయంత్రం ఆరు గంటల ఎనిమిది నిమిషాలకు విశాఖ జిల్లా గాజువాక నియోజకవర్గ పరిధిలోని శివాజీనగర్ వద్ద ముగిసింది. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని ఏర్పాటు చేసిన పైలాన్ను ఆయన ఆవిష్కరించారు. రోడ్డుకు అభిముఖంగా ముప్పై ఐదు అడుగుల ఎత్తులో దీనిని ఏర్పాటు చేశారు. పైలాన్ ముందు భాగంలో ఇరవై అడుగుల ఎత్తు వరకు లోకేష్ చిత్రాన్ని తీర్చిదిద్దారు. పైభాగంలో యువగళం పేరు, ఎన్టీఆర్, చంద్రబాబు, పవన్ కళ్యాణ్, అచ్చెన్నాయుడు చిత్రాలు, టీడీపీ ఎన్నికల గుర్తు సైకిల్ చిత్రాలను తీర్చిదిద్దారు. లోకేష్ పైలాన్ను ఆవిష్కరిస్తున్న సమయంలో కార్యకర్తలు, అభిమానులు ఆనందోత్సాహాలతో జై తెలుగుదేశం, జయహో లోకేష్ అనే నినాదాలతో హోరెత్తించారు. యువ నేతలపై పూల వర్షం కురిపించారు. పాదయాత్ర పదకొండు ఉమ్మడి జిల్లాల్లో తొంభై ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో రెండు వందల ముప్పై రెండు మండలాలు, మున్సిపాలిటీలు, రెండు వేల ఇరవై ఎనిమిది గ్రామాల మీదుగా రెండు వందల ఇరవై ఆరు రోజుల పాటు మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు సాగింది. చివరి రోజు లోకేష్ పదమూడు కిలోమీటర్లు నడిచారు. పాదయాత్ర ముగింపు సందర్భంగా టీడీపీ శ్రేణులతో పాటు మిత్రపక్షమైన జనసేన శ్రేణులు కూడా విశాఖకు భారీగా తరలివచ్చాయి. గతంలో టీడీపీ అధినేత చంద్రబాబు చేపట్టిన వస్తున్న మీకోసం పాదయాత్ర ఎక్కడైతే ముగించారో అక్కడే యువగళం పాదయాత్రను కూడా ముగించారు. కాగా లోకేష్ చివరి రోజు పాదయాత్రలో పలు సందర్భాల్లో మాట్లాడుతూ పోరాటాలు, ఆత్మ బలిదానాలతో ఏర్పాటైన విశాఖ ఉక్కు కర్మాగారాన్ని ప్రైవేటించడానికి అంగీకరించబోమని, ఆంధ్రుల ఆత్మగౌరవంతో ముడిపడిన సంస్థను ప్రైవేటు పరం చేస్తుంటే కేసులకు భయపడి జగన్ నోరు మెదపడం లేదని దుయ్యబట్టారు. టీడీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పార్లమెంటులో గళాన్ని వినిపిస్తామన్నారు. చంద్రబాబు సీఎంగా ఉన్న సమయంలో ప్లాంటును కాపాడారని, ఇప్పుడు కూడా అండగా ఉంటామని అన్నారు. మరో సందర్భంలో మాట్లాడుతూ బీసీ, ఎస్సీ, ఎస్టీలను అణగదొక్కుతూ జగన్మోహన్ రెడ్డి రాక్షసానందం పొందుతున్నారని టీడీపీ బీసీ నేత పల్లా శ్రీనివాసరావు గాజువాకలో అన్ని అనుమతులు తీసుకుని భవనం నిర్మించుకుంటే ఉక్కు ఉద్యమంలో పాల్గొంటున్నారన్న కక్షతో జగన్ ప్రభుత్వం దానిని కూల్చివేసిందని విమర్శించారు. గడిచిన నాలుగున్నరేళ్లలో జగన్ బీసీలను అడుగడుగునా అణిచివేసేందుకు యత్నించారని, ఇరవై ఆరు వేల మంది బీసీలపై తప్పుడు కేసులు బనాయించారని ఆరోపించారు. నాలుగున్నరేళ్లలో యాభై ఐదు మంది చేనేత కార్మికులు ఆత్మహత్య చేసుకోగా ఇప్పటి వరకు మృతుల కుటుంబాలకు పరిహారం ఇవ్వలేదు సరికదా కనీసం పరామర్శించలేదని అన్నారు. మొత్తానికి ఈ ఏడాది జనవరిలో చేపట్టిన lokesh yuvagalam padayatra సక్సెస్ కావడంతో ఆ పార్టీ శ్రేణుల్లో ఉత్సాహం తొణికిసలాడుతోంది.